హాయ్ అండి అందరికీ. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే వచ్చిన లైక్ లైక్ ఇయటం అయితే మర్చిపోతారు అనమాట. ఇక్కడ వచ్చేసి లంగావోని అయితే గుర్తుపట్టేదా, ఏందబ్బా లంగావోని ఈ చీర ఆడో చూసినట్టే ఉంది అనుకుంటారా? అవునండి, ఈ చీర అయితే నేనైతే కట్టుకున్నా కదా, అదైతే లంగావోని అలాగా సెట్ చేశాను అనమాట. చీర చీర లంగావోని అలాగైతే సెట్ చేసిన అనమాట. కుట్టకుండా లెహంగా కుట్టకుండా అయితే లెహంగా తయారు చేసిన అనమాట. చూడండి ఎంత లుక్ వచ్చిందనమాట. ఈ పిల్ల అయితే మురిసి మురిసిపోతుందనమాట, మామూలుగా లేదనమాట. కెవ్వు కేకాల కనిపించింది. సూపర్ అంటే సూపర్ వచ్చిందనమాట. లంగా కుట్టకుండానే ఎలా కుట్టినావు ఎలా కట్టినావు అనుకుంటారా? చూసేయండి, ఒకే ఒక్క కుట్టుతో అనమాట. అటు చీరలాగా వేసుకోవచ్చు, ఇటు లంగావోని లాగా వేసుకోవచ్చు అనమాట. ఎలా తయారు చేసా, ఏ విధంగా అయితే కుట్టా, వివరంగా అయితే పదే పది నిమిషాలలో పిల్లలకి మనం ఎలా సెట్ చేయాలి. ఎప్పుడన్నా మన చీరలు ఇష్టపడతారు కదా పిల్లలు, బీరువాలో చీరలు, అమ్మ నేను లంగా ఓణి వేసుకుంటా, ఎలాగూ మన ఇంట్లో అయితే లంగాలు ఉంటాయి కాబట్టి లంగా ఓణి వేసుకుంటా అని అయితే ఇష్టపడతారు అనమాట. మన బ్లౌజులు ఉంటే గబుక్కుని సైజ్ చేసి ఒక చీర అయితే కడతాం. కాదు చీర కట్టకుండా లంగా ఓణి వెయ్యాలి మనకి పిల్లలకి అన్నట్టుగా ఉంటా, మనం కూడా అప్పుడప్పుడు లంగా ఓణీలు వేసుకోవాలనుకున్నా చీర చింపకుండా ఏ విధంగా మనం కట్టుకోవాలో చూసేద్దాం రండి ఈ వీడియోలోకి అయితే. ఇదైతే పైడి చెంగు అనమాట. నేను ఆల్రెడీ ఫ్రాక్ కోసం అయితే మీకు ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టా కదండి. కుట్టినా కట్ చేసిన అనమాట. కట్ చే కుడదామని కట్ చేయంగానే పాప అయితే వచ్చిందనమాట. అత్త నాకు ఇప్పుడిప్పుడు లంగావోని కావాలి, నేను చర్చికి పోవాలి, నాకు లంగావోని కుడతావా అక్క అత్త అని చెప్పిందనమాట. లంగావోని కుట్టడం ఎందుకే, నువ్వు ఫ్రాక్ ఇష్టపడ్డావు కదా, నీకు ఫ్రాకే కుడతాలే అని చెప్పా. లేదు నాకు ఇప్పుడే కావాలని చెప్పింది. ఇప్పుడిప్పుడైతే ఎలా అబ్బా అని అయితే కొద్దిసేపు ఆలోచించా అనమాట. ఇంకా మన మట్టి బుర్రకైతే ఒక ఐడియా అయితే తట్టిందనమాట. ఇక వెంటనే అయితే పదే పది నిమిషాలు ఒక్క కుట్టులో లెంగాని చేసేసిన అనమాట దాన్ని. ఇంకా నాకు అనిపించింది అనమాట, ఇంకా ఫుల్ చీరను కూడా ఇలానే పిల్లలకి తయారు చేయొచ్చు కదా, మనం ఎలాగూ బ్లౌజ్ కుట్టించుకొని ఒక పట్టు చీర అయితే మనం కట్టుకోకుండా బీరువాలో మూలుగుతూ ఉంటాయి అన్నమాట చీరలు. ఆ చీరలని పిల్లల్ని పిల్లలకి ఎంతో ట్రెండింగ్ అలాగా లెహంగా అయితే కుట్టొచ్చు. ఎప్పుడైనా మనం కూడా చీర కట్టుకోవచ్చు ఒక్క కుట్టులోనే. ఏ విధంగా రెడీ చేసుకోవాలి ఏందైతే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ అయితే నేనైతే కొంచెం చింపా అనమాట, ఎలాగో ఫ్రాక్కే కదా అని చింపి పక్కన పెట్టినా. ఇంకా ఆ పాప అయితే వచ్చింది కదా నాకు ఇవాళ లంగావోని కావాలని, ఇక అప్పుడప్పుడు ఎలా రెడీ చేయాలబ్బా అని అయితే ఆలోచించి ఇంక ఎలాగూ ఇది చింపాల్సిన అవసరం లేదు పైడి చెంగు కాకపోతే ఇంక నేను ఎలాగో చింపా కాబట్టి పక్కకైతే పెడదామని అయితే ఉంచా అనమాట. ఇక మీకు కూడా ఈ వీడియో పనికొచ్చిద్దని అయితే ఈ వీడియో తీసాను అనమాట. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో అయితే ఆడపిల్లలు అయితే ఉంటూ ఉంటారు కదా, మన చీరలు కూడా ఉంటాయి అన్నమాట. బీరువాలో మూలుగుతూ ఒకటి బరువు చీరలు లాంటివో పట్టు చీరలు లాంటివో ఉంటాయి కదా, వాటి మీద బ్లౌజులు కూడా మనకి కొన్ని కొన్ని సెట్ కానీ ఉంటాయి, పిల్లలకి బాగా సెట్ అవుతాయి కదా. ఇంకా అప్పుడు మనం ఏం చేయాలంటే దాన్ని లంగా ఓణి కుట్టియటం డ్రెస్సులు కుట్టియటం చేస్తాం కాబట్టి అలాంటి పనే లేదనమాట. చీరతోనే అప్పటికప్పుడు మన చేతిలో మిషన్ ఉంటే చాలన్నమాట, చీర చింపకుండానే లెహంగా చేయొచ్చు అనమాట. ఎలా చేయొచ్చు ఏందని అయితే ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇక నేను ఇక్కడ ఈ చెంగు చింపా కాబట్టి ఇక మీకైతే చూపిస్తున్నా అనమాట. మీరు అలాంటి అవసరమే లేదన్నమాట. చీర కూడా పాడు పాడు కాకుండా మీరు కట్టుకునే విధంగా పిల్లలకు కూడా అప్పుడప్పుడు కట్టే విధంగా అయితే చూపిస్తా రాండి. చీర చెక్కు చెదరకుండా ఉంటుంది, రెండు విధాలుగా ఉపయోగించుకోవచ్చు అనమాట. చూడండి, ఇక మనం ఈ చీరనైతే ఒక్క కుట్టులోనే లెహంగా అయితే తయారు చేస్తాం అనమాట. పొడవు ఎంత ఉందో చూసుకొని ఇలా అయితే పెద్ద పెద్ద కుచ్చిళ్ళు పెట్టుకుంటే చాలన్నమాట. ఒకే ఒక్క కుట్టు కుచ్చుళ్ళు పెట్టుకుంటే లెహంగా కుట్టడం వస్తే చాలన్నమాట. ఈ విధంగా అయితే కుట్టండి, కుట్టడం వస్తే ఈ విధంగా అయితే కుట్టేసి ఇంకా పిల్లలకైతే వేయచ్చు అనమాట. చిన్నపిల్లలే కానీ పెద్ద పిల్లలే కానీ అదే ఎంత పొడవైనా సరే, చిన్న పొడవైనా సరే పెద్ద పొడవైనా సరే ఈ విధంగానే మనం కొలత అయితే చూసుకొని ఈ విధంగానే ఎంత క్లాత్ అయినా లోపలికి మలుచుకునేదే కాబట్టి ఈ విధంగా అయితే మీరు కుట్టుకుంటూ పోండి. అవతల పక్క కుచ్చులు అలా కాబడుతున్నాయి చూసారా. ఇంకా అవైతే మనం లంగా కట్టుకోగానే లంగాలోకి మలుచుకోవటమే. చూడండి, ఇంక ఇలా అయితే కుట్టుకొని బారుకు వేసుకోవటమే. ఇంకా నేను జాయింట్ ఏమి ఇలా వేయాల్సిన అవసరం లేదు, చుట్టూ చుట్టుకోవటమే అనమాట. కానీ నేను ఇక్కడ ఏం చేసిన అనమాట, చర్చికి పోతుంది కాబట్టి పాప మళ్ళీ సర్దుకుంటుందో లేదో అన్నట్టుగా అయితే ఇంకా ఇటు బారు కుట్టేసిన. హడావుడిగా అయింది కాబట్టి మీకు ఎవ్వరికి చెప్పలేకపోతున్నా, దీంట్లో అయితే చూపిలేకపోతున్నా, చెప్పే విధానం అయితే చెబుతున్నా. మీరు అర్థం చేసుకుంటే ఈ వీడియో కనుక అర్థం కాకపోతే ఈ వీడియో లైకులను బట్టి అయితే మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తా ఖచ్చితంగా అయితే. ఇంకా వీడియో పోయేదాన్ని బట్టి చూడండి. ఇంకా ఆ కుట్టి పది ఎంగలే చీర అయిపోద్ది ఇంక మనకి, ఇంకేం లేదు. ఇలా అయితే రెడీ అయ్యి బొమ్మలకు కనబడతారు అనమాట మన పిల్లలు. ఇంకా మన కళ్ళలో ఆనందం మామూలుగా ఉండదు కదా మన పిల్లలు రెడీ అయితే. చూడండి ఎంత లుక్ వచ్చిందనమాట, అచ్చ కుట్టినట్టే ఉంది కదా. ఇంకా నేను లంగాని ఏం చేసిన అంటే ఒక కుట్టి అయితే వేసి ఉక్సులు అయితే నడుము పట్టి చూసుకొని ఒక ఉక్స్ అయితే వేసిన అంతే. ఉక్స్ అయితే బాగా తగిలిచ్చి వడ్డానం అయితే బిర్రుంగు పెట్టా. మనం లంగా కట్టుకుంటాం కాబట్టి దాంట్లోకి అయితే ఈ కుర్చీలు దోపా అంతే, సేమ్ సింపుల్. ఇంకా కుట్టి పదియంగా చీర మళ్ళీ మనం కట్టుకోవచ్చు. ఆ విధంగా అయితే కుట్టేసిన అనమాట. ఇలా సింపుల్గా అయితే ఎప్పుడైనా కూడా మన పిల్లలకి రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాలు అయితే ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ముందు ముందు తొందరగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గంట అయితే గట్టిగా కొట్టేసేయండి. ఇక నెక్స్ట్ వీడియో వివరంగా అయితే ఇదే వీడియో అయితే పెడతా అనమాట. నచ్చితే మీకు కానీ వివరంగా చెప్పమంటే ఖచ్చితంగా అయితే పెడతా అనమాట. ఇటువైపు చూడండి, లక్ష్మి అయితే సిగ్గుపడుతుంది. ఇవాళ అయితే వాళ్ళ వాళ్ళ పండగ కాబట్టి అందరూ హ్యాపీగా సంతోషంగా చర్చికి అయితే పోతారు అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఓకే.